ఏరా, టికెట్ తీసుకున్నాడా? వాడికన్నా ముందు నేను పోవాలనుకున్నాను, కానీ నన్ను వదిలి వాడు వెళ్ళిపోయాడు. ఏరా, ఏమన్నా చేస్తారా? ఊరికి తీసుకెళ్లి పారేస్తారా?
తాత, పెద్దింటి చావు చూస్తావుగా, తిరణాల్లా ఉంటుంది.
నోట్ చేసుకో. మల్లిగాడి మేళం, రమా మైక్ సెట్, రంగస్థలం వేషగాళ్ళు అందరూ అరగంటలో ఇక్కడికి వచ్చి చేరారు.
తీసుకెళ్ళబోతున్నాం. దాయాదులు ఎవరైనా ఉంటే ముందుకు రండి.
నాన్న, అన్నయ్య దగ్గరకు వచ్చేసాడు నాన్న, కొంచెం వెయిట్ చేద్దాం నాన్న.
అయ్యా అయ్యా, నా పెద్ద కొడుకు వచ్చేస్తున్నాడు. వాడిని ఒకసారి ఆఖరి చూపు చూసుకునేవ్వండి.
సమయం మించిపోతోంది. మీ వాడిని తిన్నగా అక్కడికే రమ్మను. పట్టండి, ఎత్తండి.
మనవడు ఒకడు ఇక్కడ ఉన్నాడు కదా. అవతలపండి. ఆ బిందె లేదు. ఎందుకు తొందరపడతారు? ఏయ్, నువ్వు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఆ ఊరోళ్ళని ఈ ఊరోళ్ళని పిలిపించి మొత్తం కార్యం జరిపించేస్తున్నా.
ఎవరు నువ్వు? చావింటికి వచ్చి గొడవ చేస్తున్నావు, పో బయటికి.
నీలా వచ్చిపోవడానికి నేనేమన్నా పక్కింటోన్నా? మానవణ్ణయ్యా, ఆయన గారి మానవాణ్ణి. ఆయనకి తలంటడు నుంచి తలకొరివి పెట్టే వరకు అన్ని హక్కులు ఉన్న మానవాణ్ణి.
మాకే తెలియని కొత్త మనవడవా? ఏంటి గొడవ చేయడానికి వచ్చావా?
గొడవ చేయడానికి రాలేదు, ఆస్తి పంచుకోవడానికి వచ్చా. మా బామనాయన ఉంచుకున్నాడు, నేను ఆయనకు మనవణ్ణే. నాకు సెటిల్మెంట్ చేశాక మీరు పాడగట్టండి, శవాన్ని తీయండి, వల్లకాటికి పొండి, తగలబెట్టుకోండి. ఏంట్రా
పాత పగ మనసులో పెట్టుకుని ఇలా గొడవ చేయడానికి వచ్చావు? మర్యాదగా వెళ్ళిపో, లేదంటే నీ పరువు పోతుంది.
అలాగా?
ఏంటి చూస్తావా? చూస్తావా? చెప్పరా.
ఒరే ఏకాంబరం, ఇది పెద్ద కుటుంబం. పెద్ద ఆయన పోయాడని ఎంతో దూరం నుంచి బంధువులందరూ వచ్చారు. అనవసరంగా గొడవ చేయకుండా మర్యాదగా తప్పుకో.
నేను తప్పుకోనయ్యా.
ఏమాయ్, నువ్వు మనవడం అంటే మేము ఎలా నమ్ముతాం?
అందుకని చచ్చిపోయిన మా బామ్మని తీసుకురానా? ఉన్న ఒకే ఆధారం ఈయనే. కావాలంటే లేపి అడగండి అయ్యా.
ఏమడగలరా? ఏమడగాలి? ఏమడగలరా? ఎవరికి మనవడివిరా? చంపి పారేస్తాను. నేను చచ్చిపోయాను కదా, మీరంతా వాడి చెప్పు తీసుకుని కొట్టద్దు. మీరైనా అడగాలి కదా.
అదే కదా, మీరైనా ఒక్క మాట అడగొచ్చుగా.
అదే కదా
తమాషా చూస్తున్నారు.
నీకేమైంది?
ముందు కట్టు తీసే తాతయ్య.
రే రే రే, బామ్మ బాల్చి తనేసేలాగా ఉంది, పట్టుకో.
రేయ్, ఉండరా. ఇలా రండిరా.
జాగ్రత్త.
ఎంత ధైర్యం రా నీకు! గాలికి పుట్టి గాలికి పెరిగి మోసాలతో బతికే దొంగ వెధవి నువ్వు నాకు మనవడివా? చెప్పు. పో ఇక్కడి నుంచి. Dispose this fellow.
I will take care తాతయ్య. నేను నీకు ముందే చెప్పాను కదన్నా, మర్యాదగా వెళ్ళిపో, నీ పరువు పోద్ది అని. రే కరిమోహోడా, మీ అన్నం తీసుకెళ్ళరా. రే ఎలమని చెప్పరా.
నేను చెప్తే నా మీదకి వస్తాడు.
ఏంటి ఈక వెళ్తావా లేక?
ఒరే ఎదవా, ఆస్తి కోసం బామ్మనే తప్పుడు దాన్ని చేశావు, పోరా.
ఇలా బతకడం కన్నా వీధిలో ముష్టెత్తుకోవచ్చురా. మొహం చూడు, నువ్వే గనక మనిషి అయితే ఊరేసుకుని చావాలరా.
ఒరే సిగ్గులేని గాడిద, నీ గురించి నేను ఇంకా ఏదో అనుకున్నాను. నువ్వేంట్రా ఎంత దిగజారిపోయావు? ఆడవాళ్ల గురించి తప్పుగా మాట్లాడితేనే అడ్డంగా నరికేసే వంశంరా మీది. సొంత బామ్మనే ఉంపుడుగా తిని చేస్తావా? పోరా, నీ మొహం చూస్తేనే పాపంరా.
వద్దన్నా.
తిరిగి చూడకుండా వెళ్ళిపో, లేదంటే ఇంటికి వెళ్ళవు.
పళ్ళున్న టైర్ మార్చుకోరా. ఇక్కడ రాడ్ వెల్డింగ్ చేసుకోరా.
నేను చస్తేనే వస్తారా.
సైలెంట్ గా నువ్వు చచ్చిపో తాతయ్య. చనిపోయినట్టు నటించు తాతయ్య, అందరూ వస్తారు, సంతకాలు తీసుకుని ఇల్లు అమ్మేద్దాం.
శభాష్ శభాష్. దేనికి వస్తారో రారు, చావుకు మాత్రం తప్పకుండా వస్తారు. అవును తాతయ్య, ఒకే ఒక్కసారి నీ చావు కోఆపరేట్ చెయ్యి. All girls sit down, all girls sit down. Samantha నువ్వు కూడా సిట్ డౌన్.
ఇట్రా.
ఏంటి?
ముసలాళ్ళంతా మీద పడి ఏడిస్తేనే చచ్చిపోయినట్టు అందరూ నమ్ముతారు.
ఊరుకోరా, పైన పడి ఏడ్చేటప్పుడు కితకితలు పుడితే తాతయ్య నవ్వేస్తాడు.
బాగా దాహంగా ఉంది, ఒక పెప్సీ తెప్పించండి.
పెప్సీయా? చూస్తుంటే తాప్సీని అడిగేలాగున్నావు, అదేం కుదరదు.
అయితే లేస్తాను.
అలాంటి పని మాత్రం చేయకు తాతయ్య.
తాతయ్య మన ప్రాణాలు తీస్తున్నాడే.
ఏదో జరుగుతోంది కానీ అదేంటో తెలియడం లేదే.
ఇదిగో తాగు తాతయ్య. ఇలా పెప్సీ తాగిన వాళ్ళని నేను ఎవరిని చూడలేదు తాతయ్య. చాలు తాతయ్య, మాకు కొంచెం కావాలి. తాతయ్య.
ఆల్ గర్ల్స్, పెరట్లో లోకం చుట్టూ వీడు సినిమా వేస్తున్నారు, అందరూ వెళ్ళి చూడండి. సమంత గో గో, పిలిచే వరకు ఎవరు రాకూడదు.
మంచి పని చేశారు, కడుపు ఉబ్బిపోతుంది.
ఎప్పుడు చూసినా రంపలాగా తొడలు చూపిస్తావేంటి తాతయ్య? రా రా.
లే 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 అడ్డం.
ఇప్పుడు పాట కూడా అవసరం.
పార్ట్నర్ వెళ్ళు వెళ్ళు తాతయ్య, తొందరగా వచ్చేయ్.
అయ్యో వీడొచ్చాడే.
పానుకున్న పుడకలా వచ్చాడే.
బాడీ లోపల పెట్టి జోడిగా ఇక్కడ నుంచుని మీరిద్దరు ఏం చేస్తున్నారు?
బాడీ లోపల ముఖ్యమైన పనిలో ఉంది, నువ్వు బయలుదేరు.
ఏదో చేస్తున్నారు కానీ ఏం చేస్తున్నారో తెలియడం లేదు.
తెలియలేదు కదా, వెళ్ళి పని చూసుకోరా.
ఏంటి
తాతయ్య చావల?
నాకు తెలుసుగా. అరే ఇదే తెలివైన పనే.
ఇప్పుడు ఓకేనా?
ఇది తెలివైన పనా? వెధవ పనిరా.
వాణ్ణి తిట్టకురా, తప్పంతా నాదే. నేనుండగానే ఈ ఇల్లు అమ్మేసి ఆ డబ్బంతా మీ అందరికీ పంచివ్వాలని ఈ పని చేశాను.
అందుకని ఇలాంటి పని చేస్తారా?
ఇంకేం చేయమంటారు? నేను చస్తే మీ అందరూ వచ్చి చూస్తారు. మీ అందరినీ నేను చూడటం ఎలాగా? మీ పిల్లల్ని చూడకుండా మీరు ఒక్కరోజు ఉండగలరా చెప్పండి? మరి నాకు అంతేగా. నా బిడ్డల్ని చూసుకోవాలన్న ఆశ నాకుండదా? దీపావళి, సంక్రాంతి, పుష్కరాలు, అమ్మవారి కొలుపులని ఎన్నెన్నో కారణాలు చెప్పి మిమ్మల్ని పిలిచాను. ఎవ్వరూ వచ్చి నన్ను చూడలేదు. మీరంతా గొప్పవాళ్ళు కావాలి, గొప్పవాళ్ళు కావాలని ఎంతో కష్టపడ్డానయ్యా. కానీ మీ అందరూ నన్ను అనాథం చేసి తలా ఒకవైపు వెళ్ళిపోయారయ్యా. నేను పుట్టిన ఈ ఇల్లు నాకు ప్రాణంతో సమానమయ్యా. అయినప్పటికీ ఈ ఇల్లు అమ్మేయాలని ఎందుకు అనుకున్నాను? అదిగో ఆ బిడ్డ కోసం. వాడే నన్ను తాతయ్య అంటూ రోజు వచ్చి నేను ఎలా ఉన్నానో, నాకు ఏం కావాలో చూసుకుంటూ, నాకు ఎవరూ లేరనే బాధ తెలియకుండా వాడే నాకు తోడుగా ఉన్నాడు. నీ పేరేంటయ్యా? నేనే మీ ముత్తాతనే. ఇంతవరకు నేను చూడలేదు. పేరు చెప్పవా?
తాతయ్య, వీడికి తెలుగు సరిగ్గా రాదు తాతయ్య.
నా వారసులకి తెలుగే నేర్పించలేదు, బంధుత్వాల గురించి ఏమి నేర్పిస్తారు? సోమవారం రిజిస్ట్రేషన్ ఉంది. అందరూ వచ్చి సంతకాలు పెట్టి రావాల్సిన వాటాలు తీసుకెళ్ళండి. తర్వాత నా చావు కూడా ఎవరూ రావద్దు.
ఊరుకో తాతయ్య, వాళ్ళందరినీ ఎందుకు బలవంత పెడతావు? అందరినీ వెళ్ళనివ్వు.
రేయ్, నువ్వు మాట్లాడకరా. నువ్వు సెంటిమెంట్ గా మాట్లాడాలని చూస్తున్నావా?
ఎక్కడ మాట్లాడిస్తున్నారు? వెంటనే నవ్వుతున్నారుగా.
ఇలా చూడు, మండే వరకు ఉండి అంతా పూర్తి చేసి వెళ్తాం.
వెరీ గుడ్, I appreciate పెదనాన్న.
రై, ఈ దోమలతో కుట్టించుకుంటూ we can't stay in this house. We can stay only in hotel. అది స్టార్ హోటల్. మా ఖర్చు మొత్తం నీదే.
మా అన్న గజరాజు వెస్టర్న్ యూనియన్ మనీ ఉన్నంత వరకు నాకేంటి దిగులు?
చైతీరా, ఇంతవరకు నేను పంపిన డబ్బులు 4 లక్షలు వేసుకు ఖర్చు చేసావు. నిన్ను నమ్మి ఒక్క రూపాయి కూడా ఇవ్వను. పరా.
ఏంటన్నయ్య, నీకు తమ్ముడు ముఖ్యమా లేక డబ్బులు ముఖ్యమా అన్నయ్య?
నాకు డబ్బే ముఖ్యంరా.
అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం. అనుబంధం, ఆత్మీయత, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం. నాటకం.
నీలాంటి వాళ్ళు హ్యాండ్ ఇచ్చిన తర్వాత కాపాడడానికి ఫ్రెండ్ అంటూ ఒకడు ఉంటాడురా. పార్ట్నర్ ఎక్కడున్నావు?
మా నాన్న ఫంక్షన్ చేశారు, చదివింపులు లెక్క పెడుతున్నాను.
కరెక్ట్ టైంలోనే చేస్తున్నాడు, 5 minutes లో అక్కడ ఉంటాను.
ఏంటి వీడు ఇంకా పని మొదలట్లేదు? మంచోడైపోయాడా ఏంటి?
ఏంటయ్యా?
అది అంకుల్, అంకుల్ పోయినసారి చెవులు కుట్టే ఫంక్షన్ పెట్టారు, ఈసారి అంకుల్ ఏం ఫంక్షన్ పెట్టారు అంకుల్?
బంధువులంతా కలుసుకునే ఫంక్షన్.
అది సంగతి. మీరు సూపర్ అంకుల్.
అయ్యో పాపం.
ఏరా పంతులు కొడక, తొడ కిందకెందుకురా నోట్లు నెట్టావు?
చెప్పండి అంకుల్.
తీరా
తొడ కింద నేను ఎప్పుడు అంకుల్? ఏంటి పార్ట్నర్
కనిపెట్టేశాడు పార్ట్నర్.
ప్రతిసారి అందరూ కలిసి నాకు దొంగతనం అటకట్టాలని చూస్తున్నారా?
ఎలా పట్టేశాడో చూసావుగా.
రేయ్, ఇలాంటి పనులు చేస్తున్నారని ఇల్లంతా సీసీటీవీ కెమెరాలు పెట్టించాను. రే లెక్క పెట్టండి, మొత్తం ఇవ్వండి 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 రా, ఇవ్వండి రా, మొత్తం ఇవ్వండి.
ఇదిగో నాన్న.
ఇవ్వు, అది కూడా ఇవ్వు, ఇవ్వు. ఎంత ఉంది?
నొక్కేసిందంతా కలిపి చూస్తే మొత్తం 5,10,000 అంకుల్.
నోట్లో ఎంత ఉంది?
5,10,000 అయ్యా.
ఇప్పుడు ఎలా కరెక్ట్గా వచ్చింది?
అయ్యో బ్రిలియంట్ బాస్. అడగరా
ఇప్పుడు అడిగితే ఆయన ఇవ్వట్రా.
ప్లీజ్ రా.
మావయ్య, నాన్న, అర్జెంటుగా ఓ 5 లక్షలు కావాలి.
5 లక్షలా?
అంకుల్ ఇంకో 3 రోజుల్లో మా ఇల్లు అమ్మేస్తే వాడికి 30 లక్షలు వస్తాయి అంకుల్. 5 లక్షలు ఇచ్చారంటే 30 లక్షలు వస్తాయి.
అవును నాన్న.
వీళ్ళ నమ్మొచ్చా?
ఆలోచిస్తారేంటి అంకుల్? పోబోయే 5 లక్షలు ముఖ్యమా, రాబోయే 30 లక్షలు ముఖ్యమా?
ఏంటి పోబోయే 5 లక్షల?
5 లక్షలు ముఖ్యమా, 30 లక్షలు ముఖ్యమా అన్న?
30 లక్షలే ముఖ్యం.
అంతే, ఇచ్చేయండి.
అయితే ఇది మాకు ముఖ్యం.
డన్.
Double done.